హాయ్ అండి, welcome back to our channel Nihal Creations. Blouse కుట్టారు అనేసి అంటే జెంట్స్ కుట్టిన బ్లౌజ్ అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేడీస్ కుట్టింది అంత నీట్గా రాదు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు కదండి. లేదండి, మనం కుట్టినా కూడా బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. కాకపోతే మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవుతూ ఉండాలన్నమాట. అలాంటిది అందులో ఒక భాగమే ఈ చిన్న టిప్ అండి మీతో షేర్ చేస్తున్నాను. మనం ఇక్కడ పైపింగ్ వేయడం గురించి అండి. ఆ పైపింగ్ కూడా వేసేటప్పుడు క్లాత్ మనం ఎంచుకుంటాం కదా, ఆ క్లాత్ని మనం ఇలా ఒక 1 మీటర్ తీసుకుని నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా హోల్డ్ చేసేసుకోండి. ఇలా హోల్డ్ చేయడం వల్ల క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. హోల్డ్ చేసుకుని పైన దూరంగా పాదం దూరం స్టిచ్ పెట్టుకుని ఒక కుట్టు అనేది వేసుకోండి పైన. ఇంకా ఎక్కడికి క్లాత్ అనేది చెదిరిపోకుండా ఉంటుంది. ఇలా కుట్టు వేయడం వల్ల క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకి మెయిన్గా ఏంటంటే మనం పైపింగ్ క్లాత్తో కటింగ్ చేసేటప్పుడు అంటే క్రాస్ కటింగ్ చేస్తామండి, అది మీ అందరికీ తెలుసు కదా. క్రాస్ కటింగ్ చేసేటప్పుడు ఒక్కొక్క పీసు సింగిల్ పీస్ అనేది కటింగ్ చేస్తాం. సింగిల్ పీస్ కటింగ్ చేసేటప్పుడు ఒక పీస్ ఎక్కువ వస్తుంది, ఒక పీస్ అనేది తక్కువ వస్తుంది. దానివల్ల మనకి ఏమవుతుందంటే ఎగుడు దిగుడు అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా అదొకటి. ఇంకా ఏంటంటే పైపింగ్ వేసేటప్పుడు జాయింట్లు అనేవి క్లాత్కి ఎక్కువ రాకుండా ఉండాలండి. అంటే మనం తీసుకునే పీస్కి జాయింట్లు అనేవి ఎక్కువ రాకూడదు అనమాట. అలా జాయింట్లు అనేవి ఎక్కువ రాకుండా ఉండాలంటే ఇలా హోల్డ్ చేసుకుని మనం క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా ఒకసారి చూడండి, జాయింట్స్ అనేవి ఎక్కువ రాలేదు, ఒకే ఒక జాయింట్ అనేది వచ్చింది ఇక్కడ. ఇది మొత్తం కూడా ఒక బ్లౌజ్కి సరిపోతుందండి. నేను కటింగ్ చేసిన క్లాత్ అనేది ఒక బ్లౌజ్కి సరిపోతుంది అనమాట. ఇదో ఇలా వచ్చిందండి మొత్తము కూడా. ఇదంతా కూడా ఒక బ్లౌజ్ అనేది సరిపోతుంది. ఒక జాయింటే మనకి మధ్యలో వస్తుంది అనమాట. ఇలా పైపింగ్ వేయడం వల్ల చాలా నీట్గా వస్తుందండి. ఇది నేను పైపింగ్ వేసిన బ్లౌజ్ కూడా ముందు వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు కూడా ఇంకా అర్థమవుతుంది. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఇలా చేయడం వల్ల మీకు ప్రతిదీ కూడా సేవ్ అవుతుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మంచి మరిన్ని టిప్స్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. వీడియో ఎలా ఉంది ఏంటనేది ఒక లైక్ చేయండి, ఓకేనా? మరిన్ని మంచి టిప్స్ మీతో షేర్ చేస్తూనే ఉంటానండి, చూస్తూనే ఉండండి, ఓకేనా? బాయ్.